అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. Five of Pentacles, Seven of Cups, Ace of Cups, Page of Swords, okay, Six of Cups. చాలా ఎమోషనల్ ఎనర్జీ చూపిస్తుంది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నైట్ ఆఫ్ వాన్స్. సో ఇక్కడ ఏంటి అని అంటే, sorry, King of Wands, King of Wands. Okay, so King of Wands ఎనర్జీతో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదో పర్సన్కి చాలా అట్రాక్టెడ్గా అయితే చూపిస్తుంది. ఓకే, అంటే ఎంతగా అని అంటే అబ్సెసివ్గా ఉండే ఛాన్సెస్ ఉంది కొంతమందికి. ఈ పర్సన్ మీరు స్టాక్ చేస్తూ ఉండడము, వీళ్ళ గురించి వీళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందని చెప్పేసి తెలుసుకుంటూ ఉండడము, లేదు అని అంటే వీళ్ళ గురించి కంటిన్యూస్లీ థింక్ చేస్తూ ఉండడము, ఓల్డ్ మెసేజెస్ చదువుతూ ఉండడము, ఇలాంటిదన్నమాట. సో ఇలాంటి అబ్సెషన్ అయితే క్లియర్లీ చూపిస్తుంది. సో కింగ్ ఆఫ్ వాన్స్తో ఈ పర్సన్కి మీరు బాగా అట్రాక్ట్ అయినందుకు ఎలా అని అంటే యాక్షన్ తీసుకోవాలి, యాక్షన్ తీసుకోవాలి, ఈ పర్సన్తో టైం స్పెండ్ చేయాలి, వీళ్ళతో ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అనిపించడం అనమాట. కానీ ఇక్కడ ఏమవుతుందని అంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ పర్సన్ నుంచి మీరు ఎవరితో అయితే కనెక్ట్ అయి ఉన్నారో, ఎవరి గురించి అయితే చూపిస్తుందో ఈ పర్సన్ నుంచి ఎలాంటి యాక్షన్ లేకపోవడము, ఈ పర్సన్ సైలెంట్గా ఉండడం అన్నట్లు చూపిస్తుంది. సో దీనివల్ల మీకేంటి అని అంటే ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీతో డెఫినెట్లీ ఇప్పుడు మీరు లైక్ ఈ పర్సన్ నుంచి కోల్డ్ ఎనర్జీ ఫీల్ అవుతూ ఉండడము, ఈ పర్సన్ నుంచి డిటాచ్మెంట్ అంటే ఎమోషనల్లీ డిస్టెన్స్ అనేది ఫీల్ అవుతూ ఉండడం అన్నట్లు చూపిస్తుంది. సో కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది అని అంటే మీ ఎనర్జీ వచ్చేసి ఎలా అని అంటే యాక్షన్ తీసుకోవాలనుంది తీసుకోలేకపోవడము, జస్ట్ దూరం నుంచి థింక్ చేయడము, బట్ ఏం చేయాలనుకున్నా సరే ఏం చేయలేకపోవడము. సో ఇలాంటి ఆలోచన చూపిస్తుంది అనమాట. సో అందుకనే ఇప్పుడు మీ ఎనర్జీ ఎలా ఉంది అని అంటే సైలెంట్గా ఉంటూ బాధపడుతూ లైక్ ఫుల్ యాంగ్షియస్ ఎనర్జీతో ఎలా అని అంటే ఎప్పుడు ఒక యాక్షన్ నడుస్తుంది, ఎప్పుడు ఈ పర్సన్ నుంచి ఒక న్యూ బిగినింగ్ వస్తుంది, ఎప్పుడు ఈ పర్సన్ మీకు ఫీల్ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. అంటే కొంచెము ఇది ఎక్సైటింగ్ కంటే ఎప్పుడు ఎప్పుడు అన్న ఆలోచన ఉంటుంది చూడండి, అలాంటిదన్నమాట. సో అంత నార్మల్ అవుతుందా లేదా అన్నది క్లియర్లీ చూపిస్తుంది. సో అందుకనే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీకు యూనివర్స్ చాలా స్ట్రాంగ్గా సెవెన్ ఆఫ్ కప్స్ ఇంకా సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో పాస్ట్ ఎనర్జీలో స్టక్ అయి ఉన్నారు. పాస్ట్ ఎనర్జీ కంటే మెమొరీస్, మెమొరీస్లో ఈ పర్సన్ గురించి కంటిన్యూస్లీ ఆలోచిస్తూ ఉండడము, ఈ పర్సన్ ఎప్పుడు మిమ్మల్ని కనెక్ట్ అవుతారు, అప్పుడంతా బాగుంది కదా, ఈ పర్సన్తో మాట్లాడినప్పుడు వాళ్ళతో టైం స్పెండ్ చేసినప్పుడు అంతా బాగుంది కదా అని చెప్పేసి తలుచుకోవడం. సో the more like మీరు ఎంత ఎక్కువ తలుచుకుంటున్నారో ఇక్కడ ఏమవుతుందనంటే వాళ్ళ గురించి గుర్తు తెచ్చుకోవడము, వాళ్ళ గురించి వాళ్ళ పిక్చర్స్ లేకపోతే సోషల్ మీడియాలో ఫాలో అవ్వడము, స్టేటసెస్ ఇవన్నీ చెక్ చేయడము, ఎంత చేస్తున్న కొద్దీ ఇంకా ఎక్కువ బాధ అనిపించడము. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఏమవుతుందనంటే ఇంకా డిస్టెన్స్ ఫీల్ అవ్వడము. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ పర్సన్ కనుక ఒకవేళ వేరే సిచ్యువేషన్స్ని వేరే ఎనర్జీస్ని చూస్ చేసుకుని ఉంటే కనుక మీరు ఇంకొంచెం బాధపడ్డం అనమాట, ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి పెయిన్ అనేది ఇంక్రీజ్ అవుతున్నట్లు చూపిస్తుంది. సో ఇంకా హెల్ప్లెస్గా ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉందన్నమాట. అయితే కొంతమందికి మీరు ఇక్కడ ఏంటి అని అంటే ఎస్ నేను హర్ట్ అవుతున్నాను, దీనికి సొల్యూషన్ ఏం లేదు, స్టాక్ చేస్తున్నాను, ఆలోచిస్తున్నాను, మిస్ అవుతున్నాను, యాక్షన్ తీసుకోవాలని ఉంది, యాక్షన్ తీసుకోలేకపోతున్నాను, బర్డను ఇదంతా ఉంది. కానీ అలాంటప్పుడు మీకు వెంటనే ఏమనిపిస్తుంది అంటే మీ ఎనర్జీ లైక్ వెంట ఈ ఈ మొత్తం అంతా సినారియో క్రియేట్ అయినప్పుడు మనసులో వద్దు ఈ పర్సన్తో ఉన్నంత వరకు లైక్ ఇలానే డిస్టర్బ్ అవుతూ ఉండాలి, డిస్టర్బ్ అవుతూ ఉంటుంది, డిటాచ్ అవ్వాలి, ఎమోషనల్ హర్ట్ అవ్వాల్సింది వస్తుంది, వెయిట్ చేస్తూ ఉండాల్సింది వస్తుంది ఏస్ ఆఫ్ కప్స్ కప్స్ కోసం అంటే న్యూ లవ్ కోసం. సో ఎలాంటిది జరగదు అని చెప్పేసి వెంటనే మీ మూడ్ ఎలా అవుతుంది అని అంటే సెవెన్ ఆఫ్ కప్స్తో నేను వేరే ఆప్షన్ చూస్ చేసుకుంటాను, ఈ పర్సన్ని let go చేసేసి లైక్ న్యూ ఆపర్చునిటీస్ వేరే వాళ్ళతో మాట్లాడతాను, కనెక్ట్ అవుతాను అని చెప్పి అనిపించడం. సో ఇక్కడ చూడండి ఏమవుతుంది ఇప్పుడు అని అంటే మీ ఎమోషన్ సిచ్యువేషన్కి వచ్చేసరికి కంప్లీట్లీ ఇంబ్యాలెన్స్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే ఎమోషనల్లీ మీరు డెసిషన్ తీసుకునే పరిస్థితిలో లేరు. స్పెషల్లీ ఇక్కడ నేను అన్నట్లు లవ్ కనెక్షన్ రిలేషన్స్కి సంబంధించి చాలా స్ట్రాంగ్గా వస్తుంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఏంటంటే కోపము, ఇరిటేషన్, విసుగు ఇలా అనమాట. సో ఇవా ఇలాంటివంతా వస్తుంది. సో వెంటనే వేరే పర్సన్ని వేరే వాళ్ళతో నేను చూస్ చేసుకుంటాను అని చెప్పేసి వేరే వాళ్ళతో కనెక్ట్ అవ్వడము, లేకపోతే వాళ్ళ గురించి ఆలోచించడము ఇలా అనమాట. సో అనుకున్న వెంటనే మళ్ళీ అది కూడా స్టేబుల్గా ఉంటుందా అని అంటే మళ్ళీ అది కూడా స్టేబుల్గా ఉండదు. ఎందుకు అని అంటే మీరు ఎమోషనల్లీ డిస్టర్బ్ ప్లేస్లో ఉన్నారు, బాధలో ఉన్నారు కాబట్టి మీరు కోరుకుంటున్న కోరిక కూడా క్లియర్గా రావట్లేదు మీకు. అంటే వేరే ఎనర్జీస్తో ఉండాలా, ఈ పర్సన్తోనే ఉండాలా, ఏం చేయాలని చెప్పేసి అర్థం అవ్వట్లేదు. సో వెంటనే ఏం చేస్తున్నారు అని అంటే ఈ ఎనర్జీకి వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వచ్చేసేయడం, వద్దు నేను నార్మల్గానే ఉంటానని. మళ్ళీ కొన్ని గంటల తర్వాత మళ్ళీ వెంటనే లేదు నేను వేరే పర్సన్తో ఉంటాను, వాళ్ళతో మాట్లాడతాను, న్యూ బిగినింగ్ కావాలి అని చెప్పేసి అనమాట. కాబట్టి ఇప్పుడు మీకు చాలా స్ట్రాంగ్గా గైడెన్స్ ఏంటి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఈ కనెక్షన్తో సైన్స్ వచ్చేసి ఈ రీడింగ్కి చెప్తాను, సో మీకు అర్థమవుతుంది. సైన్స్ వచ్చేసి ఈ రీడింగ్కి వచ్చింది వృషభ రాశి, వృశ్చిక రాశి, మీనరాశి, జెమినై, మిథున రాశి, లియో, సింహరాశి, క్యాన్సర్, కర్కాటక రాశి. మీ సైన్ అయి ఉండొచ్చు, మీ పర్సన్ సైన్ అయినా అయి ఉండొచ్చు. సో సైన్స్ చెప్పాను ఎందుకంటే పర్సన్ రిలేటెడ్గా చాలా స్ట్రాంగ్గా వచ్చింది కాబట్టి message. Okay, it doesn't have to be, but కొంతమంది అడుగుతారు కాబట్టి చెప్తున్నాను. సో ఇక్కడ ఇప్పుడు ఏంటి అని అంటే ఈ ఎనర్జీస్లో మీరున్నంత వరకు మీరు డెఫినెట్లీ కరెక్ట్, మీరు రైట్ ప్లేస్లో లేనట్లే. డెఫినెట్లీ మీరు డెసిషన్ క్లియర్గా తీసుకోలేరు. ఈవెన్ ఈ పర్సన్తో ఉండడం అన్నది కూడా ఇప్పుడు ఈ ఎనర్జీ నుంచి వస్తుంది, యాంగ్జైటీలో, డిపెండెన్సీ నుంచి. ఈ పర్సన్ మాట్లాడట్లేదు, నేను అలోన్గా ఫీల్ అవుతున్నాను, వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది అంటే ఒక kind of chasing energy, chasing energy లేకపోతే ఏం నడుస్తుందో తెలుసుకోవాల్సిన ఎనర్జీ అనమాట. సో ఇలాంటి ఎనర్జీ కనుక వచ్చింది అని అంటే మాత్రం అది రైట్ ఎనర్జీ కాదు, మీరు ఎమోషనల్లీ బ్యాలెన్స్లో లేరు అని చెప్పేసి మీనింగ్ అనమాట. సో కాబట్టి ఆ డెసిషన్ తీసుకున్నా అది రాంగ్ అవుతుంది. ఒకవేళ ఈ పర్సన్తో ఉండాలనుకున్నా ఇప్పుడు ఏమవుతుందంటే టెంపరీలీ మీకు హ్యాపీనెస్ని ఇచ్చినా అది ఏమవుతుందనంటే మళ్ళీ వెంటనే చేంజ్ అయ్యే పరిస్థితి అనమాట. ఈవెన్ ఇప్పుడు మీరు వేరే పర్సన్తో మాట్లాడాలి, న్యూ ఆపర్చునిటీస్ కోసం చేయాలనుకున్నా ఈదర్ ఈ పర్సన్ మీద కోపంతో అన్నా ఎనర్జీ అటాచ్ టు you, లేదు అని అంటే లైక్ వెంటనే ఏదైనా చెయ్యాలి అన్నట్లయినా చేయడం అనమాట. సో అలాంటి సిచ్యువేషన్ అనమాట. సో అది జరిగే పాసిబిలిటీ ఉంది. సో వెంటనే ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే అట్లీస్ట్ ఒక నెక్స్ట్ వన్ వీక్ కోసమైనా సరే, మోస్ట్లీ ఇది ఫైవ్ డేస్ నుంచి వన్ వీక్ కోసం చూపిస్తుంది ఎనర్జీ. మీరు ఈ డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఈ టైం వరకు ఉండొచ్చు. మీరు ఫస్ట్ మీకు ఇప్పుడు కావాల్సింది ఏంటి అని అంటే మెంటలీ అండ్ ఎమోషనల్లీ మీకు బ్యాలెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. బ్యాలెన్స్ అనేది గెయిన్ చేసిన తర్వాత అప్పుడు ఈ సిచ్యువేషన్కి సంబంధి సంబంధించి మీరు ఎలాంటి స్టెప్ తీసుకోవాలన్నట్లు మీకు అర్థమవుతుంది అనమాట. So emotional balance first of all meditate చేయడము, లేకపోతే హీలింగ్ ప్రాక్టీసెస్ చేయడము, కామ్గా ఉండడానికి మైండ్ఫుల్నెస్ ప్రాక్టీస్ చేయడము, ఏదైనా క్రియేటివ్ థింగ్స్ క్రాఫ్ట్స్ అలా చేయగలిగితే అలాంటివి చేయడము, కిడ్స్తో టైం స్పెండ్ చేయడం లాంటిది, లేకపోతే వాటర్ బాడీస్ దగ్గర టైం స్పెండ్ చేయడము, నేచర్లో టైం స్పెండ్ చేయడము, ఇలాంటిది అనమాట. అంటే ఇక్కడ మెయిన్ ఏంటి అని అంటే మీ ఫోకస్ ఈ పర్సన్ నుంచి అసలు క్లియర్గా చెప్పాలంటే రిలేషన్స్ నుంచి, కనెక్షన్స్ నుంచి పక్కకు వచ్చేయాలి. అట్లీస్ట్ ఈ వీక్ పక్కకు వచ్చేసి మెయిన్ అంతా మీ మీద ఫోకస్, మీ హీలింగ్ మీద కొంచెం రెస్ట్ తీసుకోవడం మీద ఫోకస్ చేయాలన్నట్లు చూపిస్తుంది. సో ఎప్పుడైతే మీరు అలా ఉంటారో అప్పుడు కొంచెం ఏంటి అని అంటే మీరు ఒక ఎమోషనల్ బ్యాలెన్స్ సిచ్యువేషన్కి వస్తారు. ఎమోషనల్ బ్యాలెన్స్కి వచ్చిన తర్వాత అప్పుడు ఆటోమేటిక్లీ మీకు అర్థమవుతుంది ఇది నిజంగానే లవ్ నుంచి వస్తుందా, లేకపోతే భయం నుంచి వస్తుందా, లేకపోతే ఈ పర్సన్ కోపం తెప్పించాలని వేరే వాళ్ళతో వెల్ లైక్ వేరే కనెక్షన్స్కి వెళ్ళాలనుకుంటున్నారా ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. సో కాబట్టి మెయిన్ ఇవాళ రీడింగ్లో మీకు మెసేజ్ ఏంటి అని అంటే మీకు emotional balance important. Right now me health, physical health, mental health, emotional health మీరు కేర్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాతే మీరు ఏదైనా సరే స్టెప్ తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఇంకొక థింగ్ ఏంటి అని అంటే ఈ రీడింగ్లో మీరు ఈ పర్సన్ నుంచి ఆఫర్ ఎప్పుడు వస్తుంది, ఈ పర్సన్ మీకు సంబంధించి డెసిషన్ ఎప్పుడు తీసుకుంటారు, ఏం చేస్తున్నారు వీళ్ళ లైఫ్లో, నన్ను మిస్ అవుతున్నారా లేదా, నేను గుర్తుకున్నానా లేదా అని చెప్పేసి మీరు అనుకోవడము. ఇవన్నీ ఎనర్జీస్ వల్ల ఇక్కడ ఏం జరుగుతుందని అంటే మీరు పుషింగ్ ఎనర్జీలో ఉన్నట్లు, అంటే ఈ పర్సన్ని మీరు రిప్ రెపెల్ చేస్తున్నారు. అంటే ఏముందంటే వాళ్ళు మీ మీ ఎనర్జీ కంప్లీట్లీ ఎలా ఉంది అని అంటే వాళ్ళని దూరం చేసే ఎనర్జీ అనమాట. సో ఎందుకంటే ఫోకస్ మొత్తం వాళ్ళ మీద ఉంది, రైట్? సో ఎంత ఎక్కువగా ఫోకస్ ఒక పర్సన్ మీద ఉంది అని అంటే ఆ పర్సన్ రిపెల్ అవుతారు, మీ లైఫ్లోకి రావడం కష్టం, మీ గురించి ఆలోచించను కూడా ఆలోచించరు. అందుకనే మీరు ఎప్పుడైనా నోటీస్ చేయండి, మీ వర్క్స్లో మీరు ఉంటూ మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటున్నప్పుడే ఒకరికి మీరు అట్రాక్టివ్ అనిపిస్తారు. అండ్ లా ఆఫ్ అట్రాక్షన్లో అలానే ఉంటుంది. మీ ఫోకస్ మీరు ఫోకస్ అంతా మీ మీద ఉంటేనే వరల్డ్ మొత్తం మీ మీద ఫోకస్ చేస్తుంది. వరల్డ్ మీద మీరు ఫోకస్ చేస్తే ఎవ్వరు మిమ్మల్ని పట్టించుకోరు. అందుకనే అటెన్షన్ కోసం మీరు అది చెప్పాలి ఇది చెప్పాలని చెప్పి ట్రై చేయడము, ఇంప్రెస్ చేయాలనుకుంటూ ఉన్నారు అని అనుకోండి, ఖచ్చితంగా అది రిపెల్ అవుతుంది, వాళ్ళకు ఏ ఎలాంటి ఇంపాక్ట్ ఉండదు మీ వల్ల. ఓకే, సో ఇప్పుడు ఏమవుతుందంటే మీరు ఈ ఎనర్జీలో ఉన్నారు, అఫ్కోర్స్ రెజొనేట్ అవుతే మీరు ఆనెస్ట్గా యాక్సెప్ట్ చేయాలి, రైట్? అయ్యింది అని అంటే కనుక ఈ ఎనర్జీలో ఉన్నారు అని అంటే వెంటనే ఈ ఎనర్జీ నుంచి కామ్ అవ్వాలి. మీరు ఈ ఎనర్జీలో ఉండడం వల్ల ఏదైతే పర్సన్ గురించి ఆలోచిస్తున్నారో ఆ పర్సన్ ఇంకా మిమ్మల్ని మీ నుంచి దూరం అయ్యే పాసిబిలిటీ ఉందన్నమాట. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది రెజొనేట్ అయ్యింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.